మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోనూ విశేషంగా శ్రావణ మాసం, వృషభ రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయబోతున్నారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం శ్రావణ మాసం 3 పూలు 6 కాయలు. ఈ మాసం కూడా గత మాసం కంటే కూడా ఈ మాసం ఇంకా కూడా శుభ ఫలితాలే. ఈ మాసంలో ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా వెంటనే కూడా నెరవేరే అవకాశమే ఉంది అధికంగా. ఈ రాశి వాళ్ళకి వివాహ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, పోయిన నెలలో చేసినటువంటి వాళ్ళకి కావచ్చు, లేదా ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళకి ఈ మాసంలో సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. నూతన పరిచయాలు కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే సంబంధాలు, కొత్త కొత్త సంబంధాలు, నూతన సంబంధాలు కూడా, అంటే అయిన వాళ్ళే అనే కాకుండా దూరపు సంబంధాలు కూడా కుదిరే అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళకి మొత్తం మీద వివాహ ప్రయత్నాల్లో సక్సెస్ అవుతారు తప్పకుండా. రెండోది, గృహయోగం గురించి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఏదన్నా పెండింగ్ పడినటువంటి వాళ్ళకి ఈ మాసంలో గృహయోగ ప్రాప్తి కలుగుతుంది. కొత్తగా నూతనంగా గృహం కొనడం, అవును, మీరు అన్నట్టుగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ప్లాట్ కొనుక్కోవడం కానీ, లేదా కట్టినటువంటి ఇంటిని కొనుక్కోవడం కానీ, లేదంటే ఎవరైనా అమ్ముతున్నటువంటి ఇంటిని కొనుక్కోవడం కానీ, అది అనేది ఈ మాసంలో జరిగే తీరుతుంది.
ఫ్లాట్స్ ఏవో కొనుక్కోవాలనుకుంటూ ఉంటారు.
మనం గత మాసంలో కూడా బాగుందని చెప్పాము. ఈ మాసంలో ఇంకా కూడా 100%గా నెరవేరే అవకాశమే ఉంది. అలాగే చిన్న చిన్న ఒడిదుడుకులున్నా వాటికి సంబంధించి పరిహారం కూడా చేసుకొని ప్రయత్నం అనేది మానకుండా చేస్తే 100% సొంత గృహం అనేది వీళ్ళకు నెరవేరుతుంది. రెండోది, ఇవే కాకుండా విద్యార్థులకి బాగానే ఉంది. అలాగే విదేశీ యోగం గురించి ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి 100% వెంటనే శుభవార్తలు వింటారు. విదేశాలకు కూడా వెళ్తారు కూడా, అక్కడ స్థిరపడతారు కూడా, అక్కడ బాగుంటుంది, మనశ్శాంతిగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. తర్వాత ఈ రాశి వాళ్ళకి ఆరోగ్య విషయాల్లో కూడాను చాలా వరకు బాగా రికవరీ అవుతారు. వీటితో పాటు కోర్టు వ్యవహారాలు కానీ, భూతగాదాలు కానీ, ఏదైనా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలతో ఎడబాటుతో కలిగినటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు మళ్ళీ ఈ మాసంలో కలుసుకునే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాల విషయాల్లోకి వచ్చేటప్పటికి ఉపశమనం, అలాగే లేదంటే క్లియర్ అయ్యే అవకాశం కూడా ఉంది.
శత్రువులే మిత్రువులు కూడా అయ్యే అవకాశం ఉంది. మనకు శత్రువు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి వాడు కూడా మిత్రుడై సహకారాలు అందజేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతే, దైవానుగ్రహం కలిగితే క్షణాల్లో ఏదైనా మాయమైపోతూ ఉంటుంది. మాయం అంటే మటు మాయమే, మటు మాయమే, ఏవేవో జరిగిపోతూ ఉంటాయి. ఇవన్నీ చూస్తూ పడుతూ చూస్తూ పడుతూ అంటే మనమే అని కాకుండా ఎంతోమందిని అబ్జర్వేషన్. ఈరోజు బాగలేని వాడు రేపు బ్రహ్మాండంగా ఉంటున్నాడు, రేపు బాగుంటున్నాడు అనుకోకూడదు.
సో మన పని అయిపోయింది అనుకోకూడదు ఎప్పుడు కూడా.
ఈరోజు మనం ఇతను బాగలేడు అనుకున్నవాడు రేపు బ్రహ్మాండంగా ఉంటున్నాడు. ఈరోజు చాలా బాగున్నాడు అనుకున్నవాడు రేపు ఇబ్బందులు పడుతున్నాడు. ఇవన్నీ కూడా తలరాతలు. ఎవరు వ్యక్తిగత జీవితం వాళ్ళది, ఎవరికి ఎవరు ఏమవుతారో అనేది మనం 100% ఊహించలేం. ఎప్పుడు ఎలా ఉంటారో కూడా ఊహించలేం. ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంటాయో కూడా ఊహించలేనటువంటి పరిస్థితి. అట్లాగా ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఇది ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి బాగా వర్తిస్తుంది, చక్కగా కలిసి వస్తుంది అన్ని విధాలా కూడా. వీటితో పాటు కూడా ఈ రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు వారాలలో ఘాతువారం శనివారం. వృషభ రాశి వాళ్ళు శనివారం ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ పనులు ఏవైనా సరే శనివారం రోజు చేయకూడదు. మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. మిగతా వారాలు చక్కగా అన్నీ కలిసే వస్తాయి. ఒక శనివారం మాత్రమే కలిసి రాదు. శుభకార్యాలైనా సరే మామూలుగా శనివారం చాలామంది ఏం చేస్తారంటే శనివారం అందరికీ హాలిడే ఉంది, శని ఆదివారం హాలిడే ఉంటాయి. శనివారం అనేది కొన్ని శుభకార్యాలు కూడా చేసుకుంటుంటారు. ఈ వృషభ రాశి వారు వివాహం కానీ, లేదంటే ఇంపార్టెంట్గా ఏదైనా వాహనం కొనడం కానీ, ఏదైనా నగలు కొనడం కానీ, ముఖ్యమైనటువంటి విషయాలు ఏమైనా కూడా కొనకూడదు, ఇంపార్టెంట్ పనులు. అలాగే విదేశాలకు వెళ్ళాలి, ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు శనివారం రోజు చేయకూడదు, కలిసి రాదు, నష్టం జరుగుతుంది వాళ్ళకు. ఆ నష్టం ఏమిటి అంటే ఆ పడే వాళ్ళు చెప్పితే మాత్రమే అర్థమవుతుంది, మనం చెప్పడం కన్నా కూడా. ఆ సమస్యలు ఏదైనా పడిన వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటే మనకు అర్థమవుతుంది, బాధ వేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ బాధలు పడాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ విషయాలన్నింటినీ కూడా శనివారం చేయకుండా మిగతా వారాలు చేసుకోవడం కలిసి వస్తుంది. తర్వాత నక్షత్రాలలో ఈ వృషభ రాశి వాళ్ళు హస్త నక్షత్ర వాళ్లతో పార్ట్నర్షిప్ కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, వీళ్ళతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. జీవిత భాగస్వామి అంటే వివాహం మ్యాచెస్లో ఈ యొక్క హస్తా నక్షత్రం వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళను చేసుకోకపోవడం మంచిది. చేసుకుంటే ఏమవుతుంది అని అంటే తర్వాత తెలుస్తుంది. అదే అనుభవం, రీసెర్చ్ అన్నమాట. ఎవరైనా కూడాను మనం మొదట్లో ఫస్ట్లో చెప్తే ఎవరు వినరనమాట. తర్వాత అదంతా సమస్యలు ఫేస్ చేసినప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాదు. ఆ సమస్యలన్నీ ఫేస్ చేసేటప్పటికి వాళ్ళ వయసు, వాళ్ళ జీవితం కాస్త అయిపోతుంది. అలా అందుకే పెద్దల మాట సద్దన్నం మూట, అది ఎంతో విలువైంది. అంటే సద్దన్నం మూట అంటే సద్దన్నం అనేది చల్లగా, కడుపుని చల్లగా చేస్తుంది, మనిషిని చల్లగా ఉంచుతుంది, ప్రశాంతంగా ఉంచుతుంది, నిలకడగా ఉంచుతుంది. అన్ని విధాలా కూడా అది ఆ మనిషికి ఆరోగ్యాన్ని కలగచేస్తుంది. అట్లాగే పెద్దవాళ్ళు చెప్పేది కూడా వాళ్ళు బాగుపడడానికి, అన్ని విధాలా బాగుపడడానికి మాత్రమే పెద్దవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పడిన పాట్లు, వాళ్ళు పడిన కష్టాలు ఇంకొకడు పడకూడదు అని చెప్పి వాళ్ళు ముందుగానే ఏదన్నా ఒకరు నువ్వు ఒక పని చేయబోతుంటే వద్దు అని చెప్తారు. మీకేమనిపిస్తుంది అంటే కోపం వస్తుంది. నేనేదో రామకృష్ణ అని శుభమా అని పని చేయబోతా అంటే దాన్ని వద్దంటాడు. అక్కు పక్షి, శకున పక్షి, వీళ్ళంతా ఇంతే పెద్దవాళ్ళు, వీళ్ళకేం తెలియదు పాత రోజులు అనని కూడా నువ్వు, ఎందుకంటే నువ్వు ఆ పని చేయాలని ఇష్టంగా ఉన్నావు కాబట్టి దాన్ని నువ్వు చేసే తీరుతావు. ఆ తర్వాత తెలుస్తుంది, అరే ఎందుకు వద్దన్నారు,
వాళ్ళ అనుభవం కొద్ది చెప్పినా మనకు అంత పట్టింపు రాదు.
ఉండదు, పట్టించుకోరనమాట. దాంట్లో బాగుపడితే పర్వాలేదు, తర్వాత నష్టం ఏదైనా జరిగిందనుకోండి అప్పుడు అనిపిస్తుంది, అయ్యో ముందే చెప్పారు వద్దన్నారు, కానీ నేను చేశాను, నష్టపోయాను అనేసి తర్వాత బాధపడతారు, కానీ ప్రయోజనం లేదు. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు కూడా మరలా వృషభ లగ్నంలోనే ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. వృషభ రాశి వాళ్ళు వృషభ లగ్నంలోనే, ఈ వృషభ లగ్నం అనేది వీళ్లకు బ్యాడ్ టైం. అదే రాసే దాన్నే లగ్నం కూడా. మనం పొద్దున పూట వస్తుంది మామూలుగా ఇప్పుడైతే వృషభ లగ్నం అనేది. ఆ వృషభ లగ్నం అనేది శుభకార్యాలు, ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. చేశారంటే జీవితంలో నష్టపోయే అవకాశమే ఉంది. సో వృషభ లగ్నం కాకుండా మిగతా ఏ లగ్నమైనా కూడా వీళ్ళకు చక్కగా అదృష్ట లగ్నమే, అంటే శుభ లగ్నాలే మిగతా అన్నీ కూడా. ఒక వృషభ లగ్నం తప్ప మిథున లగ్నము, కర్కాటక లగ్నము, అలాగే సింహ లగ్నము, కన్యా లగ్నము, తులా లగ్నం అన్నీ కూడా శుభప్రదమైనటువంటి లగ్నాలే. అలా చేసుకోవచ్చు. తర్వాత ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు వాస్తుశాస్త్రరీత్యా ఒక ఇల్లు కొన్నారు, లేదంటే మనం ఇల్లే కొనాలనేం లేదు, ఆల్రెడీ రెంటింట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఆల్రెడీ ఓన్ ఇల్లు సొంత ఇంట్లో ఉన్నవాళ్ళు కానీ, వీళ్ళు రోజు ఎటువైపుగా ప్రయాణం చేస్తే వీళ్ళకు కలిసి వస్తుంది అంటే తూర్పు దిశగా మాత్రమే వెళ్ళాలి. వీళ్ళు ఓన్లీ తూర్పు ముఖంగా బయలుదేరి వెళితే పోయిన పని దిగ్విజయంగా నెరవేరుతుంది. అలా కాకుండా వెస్ట్ ఫేస్ కానీ దక్షిణ ఫేస్ కానీ, దక్షిణ ఫేస్ అంటే పర్వాలేదు కానీ పడమర ముఖంగా వెళ్ళారనుకోండి, పోయిన పని ఆటంకం ఏర్పడుతుంది, మధ్యలోనే ఆగిపోతుంది. ఒకవేళ అయినా కూడా దానివల్ల జీవితాంతం నష్టాలు, జీవితాంతం మనిషి లైఫ్ లాంగ్ కూడా సమస్యలు ఫేస్ చేసే అంత ఇది ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అంతదాకా కాదు, సంసార జీవితాలే అల్లకల్లోలంగా ఉంటుంటాయి, అష్ట కష్టాలు అంటారు. ఎంత చేసినా వాళ్ళు ఎంత ఎదిరెది పోరాడినా కూడా వాళ్ళు యుద్ధం చేసినట్టే ఉంటుందే కానీ అభివృద్ధి ఉండదు. మహాభారత యుద్ధంలో యుద్ధం చేస్తే ఎలా ఉంటుంది అంత అన్నట్టుగా ఉంటుంది సంసారం చేయాలంటేనే. ఈ పడమర ఫేస్లో ఉన్న వాళ్ళకి పోరాట జీవితం, పోరాట క్షణక్షణం పోరాట జీవితమే. అందుకనేసి ఈ రాశి వాళ్ళు పడమర ఫేస్లో అంటే పడమర ముఖంగా వెళ్ళకూడదు, పడమర ఫేస్ ఉన్నది కొనకూడదు. ఓన్లీ ఒకే ఒక ఫేసు, అది తూర్పు ఫేస్ మాత్రమే ఈ రాశి వాళ్ళు కొనాలి. కొన్నట్టయితే అది కలిసి వస్తుంది. తర్వాత తూర్పు ముఖంగా వెళ్తూ ఉంటే ప్రతి పని కూడా దిగ్విజయంగా నెరవేరుతుంది. కొందరు అంటూ ఉంటారు ఏమని, మేము తూర్పు ఫేసే కొన్నాము మాకేం కలిసి రాలేదని అనేవాళ్ళు కూడా ఉంటారు. అయితే అది జన్మ నక్షత్ర ప్రకారమై ఉండాలి. ఏమిటి మామూలుగా మనము ఏదో మనకిష్టం వచ్చినట్టు ఏదో పేరు పెట్టుకుని వృషభ రాశి అంటే కుదరదు. ఇప్పుడు ఏమిటి, వెంకటేశ్వర్లు ఎక్కువగా పేర్లు ఇవే ఉంటాయి, వెంకటేశ్వర్లు ఎక్కువగా పేర్లు ఇవే ఉంటాయి. మరి నా పేరు వెంకటేశ్వర్లు కదా, వృషభ రాశి అవుతుంది, మరి నేను తూర్పు ఫేస్ రోజు వెళ్తున్నా, ఇల్లే తూర్పు ఫేస్ ఉంది, నేను అష్ట కష్టాలు పడుతున్నాను అంటారు. అతను అన్నది కరెక్టే, అతను ఆలోచించింది కరెక్టే, కానీ అది తన జన్మ నక్షత్రమేనా? ఏమిటి ఆ వెంకటేశ్వర్లు అనేది మృగశిర నక్షత్రం, అది తనకు జన్మ నక్షత్ర ప్రకారమే పేరా, జన్మనామేనా? జన్మనామం కాలేదనుకోండి, వేరే వేరే నక్షత్రం అయ్యి ఉన్నదనుకోండి, అప్పుడు తూర్పు ఫేసు కలిసి రాలేదు. మామూలుగా అందరికీ కూడా తూర్పు ఫేస్ అనేది కలిసి రావాలి ఓవరాల్గా. అంటే 12 రాసుల వారికి కూడా
గోచార ఫలంగా చూసుకుంటే
ఎటు తీసుకున్నా ఎటు చూసినా కూడా తూర్పు ఫేస్ అనేది 12 రాసుల వారికి కూడా కలిసే వస్తుంది. ఒక పడమర ఫేస్ కానీ దక్షిణ ఫేస్ కానీ ఇంపార్టెంట్గా చూసుకోవాలి, అది జాతక ప్రకారంగానే చూసుకోవాలి. ఓవరాల్గా 12 రాసుల వారికి కలిసి వచ్చినప్పటికీ కలిసి వస్తుంది. కానీ అయితే మాకు కలిసి రాలేదు అంటే అది అందులో కూడా వాస్తు లోపాలు ఉండొచ్చు. మనము మన తలరాత రీత్యా ఫేస్ దిశని మనము చూసుకోవడం మెయిన్ అవుతే, రెండో విషయం ఏంటంటే అది బాగుందా లేదా, ఏది మనమున్న ఇల్లు స్థాన బలం ఉందా లేదా. ఇక్కడ మనము ప్రతి రాశి గురించి తెలుసుకుంటున్నాం. మనం ప్రతి రాశి ప్రతి మాసంలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది తెలుసుకోవడమే కాకుండా సంవత్సర ఫలితాలు కూడా సంపూర్ణంగా సంవత్సరాంతం కూడా ఎలా ఉంటుంది అన్నది కూడా చూసుకుంటున్నాం. ఎంత చేస్తున్నా వీళ్ళు చెప్పేది కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగడం లేదు అనేది కూడా సందేహం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా బాగుందన్నారు కానీ ఏమి బాగలేదే అనే వాళ్ళు కూడా ఉంటారు. అందరూ కాదులేండి, కొంతమంది. అయితే వాళ్ళు స్థాన బలం ఉందా లేదా కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. వాస్తు ప్రకారంగా మనకు మన రాశి ప్రకారంగా మనము ప్రతిరోజు చూసుకుంటాం. మాసము, వారఫలము, దినఫలము, వారఫలము, మాసఫలము, సంవత్సర ఫలము ఇన్ని చూసుకుంటున్నాం. అయినా కూడా ఎందుకు చూసుకుంటున్నామంటే ఏదన్నా మనకు బాగుపడే మార్గాలు ఏమన్నా దొరుకుతాయా, మేము బాగుపడతామా అన్నది ప్రతి ఒక్కరి ఆలోచన.
మంచి జరుగుతాయి. అవును,
అది మంచిదే, శుభప్రదమైంది. అయితే ఇక్కడ మనకు రాశి ప్రకారంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు, ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇవే కాకుండా మన జాతక ప్రకారంగా కూడా మనము చూసుకున్నట్టయితే మనకు అదృష్ట దశ అనేది కాకుండా మనం ఉన్న స్థానం అనేది బాగుందా లేదా అనేది ఇంపార్టెంట్. రాశి అనేది ఎవ్వరికి కూడా స్థిరంగా దశల వారీగా ఉండవన్నమాట, మారుతూ ఉంటాయి. శుభగ్రహం సంచారం చేస్తుంటే శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి, అన్నీ కూడా మనం ఏదనుకుంటే అది జరుగుతూ ఉంటుంది. అశుభగ్రహం సంచారం జరుగుతుందనుకోండి, మనము ఏదనుకున్నా కూడా రివర్స్ అయిపోతూ ఉంటుంది. అవి జాతక ప్రకారంగా కొద్ది రోజులు బాగుండడం, కొద్ది రోజులు బాగుండకపోవడం అనేది కామన్. కానీ స్థానబలం అనేది అలా కాదు. స్థానబలం మనకి ఎప్పటికీ ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, ఆ ఇంట్లో అభివృద్ధి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ స్థానం అనేది చాలా బాగుంది. వాస్తు ప్రకారంగా ఎప్పుడైతే అన్ని విధాలా బాగుంటుందో దాన్నే స్థానబలం అంటారు. ఆ స్థానబలంలో మనము ఉన్నాము అంటే ఎటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉండవు. అంటే మనకు కష్టం అనేది వస్తేనే కదా మనిషికి బాధ కలుగుతుంది. ఆ కష్టం అనేదే రాదు. అందుకే ఆ ఇంట్లో అతను నిర్మలంగా ఉంటాడు, నిండు కుండలాగా ఉంటాడు. లేదా ఎటువంటి సమస్య వచ్చినా దాన్ని తను ఇంట్లో కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకోగలడు, ఆ సమస్య నుంచి బయటపడగలడు. ఇట్లా అన్నిట్లో కూడా తను అనేక మార్గాలు దొరుకుతుంటాయి. స్థానబలం అనేది ఆ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ కూడా అది కాపాడుతూ ఉంటుంది. రాశి అనేది, జాతకం అనేది ఒక వ్యక్తికి వర్తిస్తుంది. స్థానబలం అనేది ఆ ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారనుకోండి, లేదా 8 మందో 10 మందో ఉన్నారు అనుకోండి, అందరికీ బాగుంటుంది. వీళ్ళతో పాటు వీళ్ళు ఇంకా 4 ఇండ్లుగా రెంట్ పర్పస్ కింద కట్టి నలుగురికి రెంట్కి ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఆ ఇంట్లో బాగుంటారు, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. రెంటింట్లోకి వచ్చి రెంటింట్లో ఉండి వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కునే స్థాయికి వాళ్ళు ఎదిగి సొంత ఇల్లు కూడా కొంటారు. మాకు ఈ అద్దింట్లోకి ఇంట్లోకి వచ్చిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది, మేము మంచిగా అన్ని విధాలా బాగున్నాము, నేను ఇల్లు కొనుక్కోగలిగాను, వాహనం కొనుక్కోగలిగినాను. మనం ఏదైనా ఒకటి కొంటున్నాము అంటే అది కలిసి వస్తున్నది అని మనకు మనం ఉన్న స్థానం బాగుంది అని అర్థం. మనం ఉన్నటి పోగొట్టుకుంటున్నాము అంటే ఆ స్థానం బాగలేదు అని అర్థం. ఇలా అన్ని రకాలుగా మనము అన్ని అంటే ఆల్ డైరెక్షన్లో చూడాలి. ఓకే, వన్ సైడే చూడకూడదు ఎప్పుడు కూడా. వన్ సైడ్ చూసేవాడు మూర్ఖులు. మనిషికి కళ్ళు ఇచ్చింది దేనికంటే చుట్టూ ఏం జరుగుతుంది, చుట్టూ ఏం జరుగుతుంది, లేదా మనకేం జరుగుతుంది, ప్రతిదీ మనము అబ్జర్వేషన్ చేసి మనము అభివృద్ధి మార్గానికి మనం ఎలా పయనించాలి అనని మనం మన యొక్క మెమొరీ ముందు స్థానబలం బాగుండింది అనుకోండి, మన ఆలోచన కూడా అభివృద్ధి మార్గంలోనే ఆలోచనలు ఉంటాయి. స్థానబలం బాగలేదనుకోండి, వానికి ఏ ఆలోచన రాదు, అసలు చేద్దామని కూడా అవగాహన రాదు. ఆ ఇంట్లో డల్ అయిపోతాడు, ఆ ఇంట్లో డల్ అయిపోతాడు. ఎందుకు తెలివితేటలు ఉన్నా కూడా ఉపయోగపడని వ్యక్తిగా అయిపోతాడు. ఎన్ని తెలివితేటలు ఉండి కూడా నేను ప్రయోజనం లేదే, ఎంత చేసినా కలిసి రాలేదే, ఇలాంటివి అనేకమైన మనిషికి అనుమానాలు, ఆలోచనలు, 1.25 లక్ష ఒకటి కాదు, 1.25 లక్ష సమస్యలు. వీటన్నిటినీ కూడా మనము ఒక రోజుతో అయిపోయేది కాదు కదా జీవితము. తరతరాలు వంశాలని మనము కాపాడుకోవాలి, వంశాన్ని అభివృద్ధి చెందే దిశగా మనము పయనించాలి. మనం ఎలా ఉన్నామో, మన పూర్వీకులు ఎలా, మన పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు అనేది పక్కన పెట్టేస్తే మనం ఎలా ఉన్నాము, సరే మనం ఎలా ఉన్నది వదిలిపెట్టేస్తే రేపు రాబోయే తరం పిల్లలన్నా బాగుండాలి అనేది అన్న అవగాహన ఉండాలి. మనం ఎలాగో మన జీవితం అంటూ ఏదో గడిచిపోయింది, రేపు పిల్లల భవిష్యత్ అన్నా బాగుండాలి, దానికి ఏం చెయ్యాలి అన్నదన్నా వాళ్ళు ఆలోచించాలి. ఏది ఏమైనా అందరూ బాగుండడం కోసమై ఈ రాశి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో పుట్ట చుట్టూ 1 లీటర్ పాలు తీసుకొని పాలల్లో పసుపు కలిపి పుట్ట చుట్టూ చుట్టాలి. ఎందుకు ఈ విధంగా చేయాలి? పుట్టలో పోయాలి కదా, లేదా అలాగైనా ఒకటి చేయొచ్చు. ఒట్టి పాలు పోయడం కన్నా కూడా పసుపు కలిపి పోసినట్టయితే అందులో చాలా శుభప్రదంగా ఉంటుంది. పాలు అనేది మనసు, పసుపు అనేది పాజిటివ్ వైబ్రేషన్. ఏమిటి Positive అంటే ఒక మాటలో చెప్పాలంటే పసుపుని సుమంగళిగా మనం శుభప్రదంగా భావిస్తాం కదా, అట్లాగే అలా పసుపు ఎల్లో అనేది, ఇటు వైట్ అనేది పాలు, ఈ మనసుకు సంబంధించింది.
Positive vibration.
చుట్టడం వల్ల వాళ్ళ కోరికలు వెంటనే నెరవేరే అవకాశం ఉంది. వెంటనే. లేదంటే ఒట్టి వాళ్ళకు అది చుట్టడం అంటూ అంత ఇదేంటి కొత్తగా ఉందని అనుకోవచ్చు కొంతమంది. అదేం లేదు, ప్రతిదానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది. ప్రతిదానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది. కాబట్టి ఇంకా చెప్పాలి అంటే అలాంటి అనుమానం ఉన్నప్పుడు కొంచెం చిటికెడు పసుపేసి పాలల్లో రాగి చెంబులో పోసుకొని ఇంటి నుంచే తీసుకువెళ్ళి తడి బట్టలతో పుట్ట చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి ఈ యొక్క చవితి రోజు కానీ, పంచమి రోజు కానీ, షష్ఠి రోజు కానీ ఈ 3 రోజుల్లో 9 ప్రదక్షిణలు చేయాలి. నవనాగులకి, 9 మంది నవనాగులకి. ఈ సర్పాలలో ఈ 9 మంది విశ్వాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు రూల్ చేస్తూ ఉన్నారనమాట. అందుకనేసి వాళ్ళ సంపూర్ణ అనుగ్రహం కోసం 9 ప్రదక్షిణలు చేసి ఆ పసుపు పాలు మనం కలిపాం కదా, ఆ పసుపు పాలని 2 చేతులతో పుట్టలో కొన్ని కొన్ని హోల్స్ ఉంటాయి. అది కూడా హౌస్ అన్నమాట. ఏది వాస్తురీత్యా ఇల్లు, అది సర్పాలకు నిలయమైనటువంటి ఇల్లు, సర్ప నిలయము, సర్పగృహము. ఏమిటి సర్పగృహము, అన్ని విధాలా కూడా. అలా పసుపు కొన్ని కొన్ని హోళ్ళల్లో అంటే ద్వారాలు అన్నమాట వాటి, ఆ ద్వారాలలో పోసినట్టు అయితే ఒక 5 ద్వారాల్లో పోసినట్టు అయితే కొద్ది కొద్దిగా వాళ్లకు 5-6 గృహాలు కలిగే అంతటి యోగము కలగచ్చు, లేదా ఆర్థికపరమైనటువంటి రాజయోగము కలగచ్చు. ఆరోగ్యపరంగా ఎంత పెద్ద సమస్యనైనా కూడా వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశము ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళకు దీర్ఘకాలికమైనటువంటి శత్రు వినాశనము, కోర్టు వ్యవహారాలు ఎటువంటివైన సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సంవత్సరం లోపలే మళ్ళీ వచ్చే శ్రావణ మాసం లోపల అన్నీ క్లియర్ అయిపోతాయి. అన్ని సమస్యల నుంచి బయటపడి ప్రశాంతంగా ఉంటారు.
ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళందరూ కూడా మంచి సందేశాన్ని అందించారు మీ మాటల్లో. చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.
అంటే దాటిపోయింది.